హలో అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము బనారసి శారీస్ అనమాట. వైట్ శారీస్ స్పెషల్ అండి. సో ఇవి కొద్దిగా ఉన్నాయి, ఒక 20-30 పీసెస్ ఉంటాయండి. లాస్ట్ ఇక ఫైనల్ అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అండి, క్లియరెన్స్ సేల్ వీడియో. ఇవి అన్నీ అమ్మగా మిగిలినటువంటి చీరలు అండి. ఇవి నేను తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను, కొంచెం తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అమ్మాం కదా, 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లో రకరకాలు వస్తాయి. ఫ్రెష్ మిక్స్ వస్తుంది, కొంచెం మిస్టేక్స్ వచ్చాయి వస్తాయి, డ్యామేజెస్ వచ్చాయి వస్తాయి, కొన్ని హెవీలు కూడా ఉంటాయి. మనం తెచ్చిన సరుకు అయితే హెవీలు తెచ్చాము, అందుకే 550కి ఇచ్చాము. ఓకే, సో ఇవి మనకి పడ్డ రేటుకే ఇస్తున్నాము. నా మార్జిన్ 100 రూపాయలు ఉంది కదా, తీసేసి నేను 450 ఫ్రీ షిప్పింగ్ పెట్టానండి. సో తీసుకుంటారో తీసుకోరో అది మీ ఇష్టము. పళ్ళు అయితే చిట్ పళ్ళు వస్తుందండి, చిన్న పళ్ళునే. బ్లౌజ్ ఏమో అక్కడ రన్నింగ్ ఇచ్చారు, బార్డర్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ అయితే ఉంటుందండి. ప్యూర్ మనకి టిష్యూ, సెల్ఫ్ టిష్యూ అండి. ఓన్లీ ఇవి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటాయి. చాలా మంది అడిగారు, నాకు అప్పుడు టైం కుదరక పెట్టలేదండి. ఇప్పుడు నేను తగ్గించి ఇచ్చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. వీటిల్లో కూడా ఎక్కడన్నా చిన్న చిన్న మిస్ప్రింట్స్ తగులుతాయి, తగలవని కాదు, ఓకేనా. కాకపోతే ఏంటంటే ఎక్కువ తగలవండి, మనం తెచ్చింది అలాంటి ఐటెంలో కాబట్టి. శారీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి చూసుకొని తీసుకోండి శారీ. అటువైపు బ్లౌజ్ అయితే వచ్చింది, ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి. సో చాలా బాగుంటుంది శారీ అయితేను. సో 1 by 1 వేస్తానండి, చూసుకొని టిక్ మార్క్ చేసి పెట్టండి. వీటికి నెంబర్స్ ఇవ్వడం పాసిబిలిటీ అవ్వదు కాబట్టి. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏంటంటే కోరా కలర్స్ అండి. ఎక్కువ టీచర్స్, ఎంప్లాయీస్, వర్కింగ్ ఉమెన్స్ వాళ్ళందరికీ కూడా బాగా సెట్ అవుతాయి. చక్కగా అన్నిటికీ బ్లౌజులు వస్తాయండి, బాగానే ఉంటాయి. అన్ని కోరా కలర్స్ ఒకసారి చూసుకోండి. రెండు వైపులా పైతాని బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా కోరా కలర్స్ అండి. మంచి బార్డర్ వచ్చింది, దీంట్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇట్లా డిజైన్స్ డిజైన్స్గా ఉంటాయండి, బాగుంటుంది ఐటమ్ అయితేను. సో ఇందులోనే ఇది ఒక పీస్ అనమాట. ఏదైనా సరే అండి 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి, ఫుల్ వైట్. అసలు వీటిల్లో బనారసి హెవీ క్వాలిటీలు అయితే వస్తాయండి. చాలా బాగుంటుంది ఐటమ్ కూడాను, అండ్ రీజనబుల్ కాస్ట్ అండి. పైన ఇలా మనకి సర్కిల్ బంచు, మీది కుదిరితే ఇవి డ్రై కూడా ఏంటి డైయింగ్ కూడా చేయించుకోవచ్చు. ఓకే, డైయింగ్ కూడా చేయించుకోవచ్చు అండి. శారీ కంప్లీట్గా ఈ విధంగా అయితే వచ్చింది మనకి, చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు పార్ట్. సో పళ్ళు ఈ విధంగా అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ కూడా మంచి డిజైనరీ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. సో ఇట్లా మంచి మంచివి వస్తాయండి. 450 రూపాయలకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఫ్రీ షిప్పింగు. ఇంక ఇవన్నీ కూడా టిష్యూ అనమాట. అన్నీ కూడా బెనారస్వేనండి. సో ఇది చూడండి, అసలు మీనాకారి. ఇది ఇంతవరకు పెట్టను కూడా పెట్టలేదు. ఈ చీర నేను ఓపెన్ చేసింది కూడా పెట్టలేదండి. చీర చూడండి, మీనా వస్తుంది. ఇదే చీర మనకి ఫ్రెష్లో కొనాలంటే, బాక్స్లో కొనాలంటే 2000 పైనేనండి. 2 నుంచి 2500 దాకా ఉంటుంది. బెనారసీ కోరాస్లో వస్తాయి మనకి. సో కంప్లీట్గా మీనాకారి వచ్చిందండి. కేవలం 450 రూపాయలకి ఈ సారీ అయితే అవైలబుల్గా ఉందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చింది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అట్లాగే ఇది ప్యూర్ లెనిన్ అండి. మిస్ అయిన వాళ్ళు అన్లక్కీ అనే చెప్పచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ లెనిన్ అండి. టెంపుల్ బార్డర్ వచ్చింది. చీర అయితే అద్రిపోలాగా ఉంటుంది. ఒక్కో చీరకి బ్లౌజ్ రాకపోతే అడ్జస్ట్ అవ్వాల్సిందే. మోస్ట్లీ అన్నిటికీ వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇచ్చేయండి. ఇవన్నీ కూడా కోరా టిష్యూస్ అండి. బనారస్లోనే అన్నీ బాగుంటాయి. అన్ని మంచి మంచి ఐటమ్స్, దూపియానాసు, చినియాసు, ఓకేనా, అన్ని బనారస్లోనేవేనండి. ఆల్ మిక్స్డ్ అయితే వస్తాయి. కాకపోతే వితౌట్ డయ్యింగ్ అనమాట. డయ్యింగ్ లేనటువంటి రా మెటీరియల్ ఆఫ్ శారీ అండి. అసలు ఈ శారీ డై చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉండిద్దండి. కాంట్రాస్ట్ వచ్చింది కాంబినేషను. ఏదైనా సరే అండి, 450 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉందండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కంప్లీట్గా వైట్ శారీ ప్లెయిన్ వచ్చింది. సో ఎవరికైనా సరే కేరళ స్టైల్ కట్టుకోవాలి అనుకుంటే కనుక తీసుకోవచ్చు. మంచి మంచి శారీస్ అండి. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు బాగుంటాయి. ఓకేనా, ఎవరైనా సరే అండి, టీచర్స్ కూడా తీసుకోవచ్చు అండి. ఎంప్లాయీస్, వర్కింగ్ ఉమెన్స్ ఇవన్నీ కూడా కట్టుకొని వెళ్తూ ఉంటారు కదా మీరు. సో వాటికైనా వినియోగించుకోవచ్చు. చక్కగా మంచి మంచి శారీస్ ఉన్నాయి. 450 రూపాయలండి, ఫ్రీ షిప్పింగు. సో కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి, ఇది కూడా మ్యామ్, ఇది కూడా అంతే. అన్నీ కూడా బెనారసీ మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. ప్రతిదీ ఓపెన్ చేయాలంటే కష్టము. ఇది వచ్చేటప్పటికి డిజైనర్ పీసు, అందుకే నేను తగ్గించి ఇచ్చేస్తున్నానండి. 450, 450 రూపాయలు. నచ్చిన చీర టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి. కేవలం 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగు. ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ శారీ. ఇది కూడా చీర అంతా బుటీస్ వస్తాయి. సో ఇది వచ్చేటప్పటికి మంచి ఎల్లో కలర్ అండి. చాలా బాగుంది. బనారసి ఫుల్ చినియా అండి. ప్యూర్ మనకి చినియాలో వస్తుంది. సెల్ఫ్ డిజైన్ వస్తుంది. భలే ఉంటుంది పీస్ వచ్చేటప్పటికి. కోరా టిష్యూ అండి. ఎంత బాగుండేనో కోరా టిష్యూలో అయితే మాత్రం. కంప్లీట్గా బెనారసీ ఐట్ కలెక్షన్. డబల్ పీసెస్ ఉన్నాయిలేండి. లైట్ చాట్ అండి. లైట్ డార్క్లో డిజైన్స్ అయితే వస్తాయి. 450 రూపీస్ ఈ శారీస్ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. చూడండి, వన్ బై వన్ అన్నీ ఇస్తున్నాం కదా. సో మంచి కలెక్షన్ అండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇది వచ్చేటప్పటికి పోచంపల్లి బార్డర్ వస్తుందండి. చినియాలోనే మంచి బనారసి బ్రోకెట్ శారీ అనమాట. ప్యూర్ టిష్యూ. ఇది మనకి ప్యూర్ లెనిన్ టిష్యూ అండి.
సో ఇది వచ్చేటప్పటికి ప్యూర్ లెనిన్ టిష్యూ అండి. చీర అయితే సూపర్గా ఉంటుంది. 450 రూపీస్కి వచ్చే శారీ కాదండి, ప్యూర్ లెనిన్ టిష్యూ అండి. బనారసీ శారీస్లోనే 2500 రూపీస్ ఆఫ్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఇలా అన్ని ఆల్ మిక్స్లు అయితే వస్తాయి మనకి. ప్యూర్ లెనిన్ టిష్యూ అండి, 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ శారీ ఇది వచ్చేటప్పటికి ఇందులోనే మనకి బోర్డర్ మార్పుతో వస్తుంది. 450 రూపాయలు మాత్రమేనండి. 450 రూపీస్. రన్నింగ్లో బ్లౌజు, ప్లెయిన్ బార్డర్ అన్నీ వస్తాయి. జస్ట్ 450 రూపీస్ అండి. సో ఇదైతే ప్యూర్ మట్కా అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అయితేను. అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుందండి. Thank you so much and bye bye.